ఇది ఇట్లా
ఆ, మన ఆ, అట్లుంది.
ఇప్పుడు ఇది ఇట్లా.
లేదు లేదు లేదు.
అంతేరేమో అయిపోయింది.
లేదు లేదు, నువ్వు రెండు చే- రెండు మి- రెండు మీద జ- లేదు లేదు.
కరెక్ట్ చేసిన. రెండు వచ్చింది. ఆ వీడియో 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 చూడు, వీడియో చూడు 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 చూడు.
వీడియో చూసినా. ఇప్పుడు వచ్చి ఇప్పుడు ఇప్పుడు వచ్చింది
ఫస్ట్ అసలు వీడియో వీడియో తీసినావా?
ఇది సెంటర్లో ఉండాలి, సెంటర్లో మిగిలాలి.
కానీ ఇందాక ఇక్కడ రెండు ఇక్కడ రెండు ఉన్నప్పుడు నువ్వు ఇక్కడ నుంచి ఇటు అన్నావు. ఇక్కడ ఇక్కడ రెండు ఉన్నప్పుడు ఇక్కడ నుంచి ఆ,
అది సెంటర్లో మిగిలాలి.
ఎక్కడ ఎక్కడ మిగలద్దా?
లేదు, ఎక్కడ మిగిలిన ఏం కాదు కానీ ఒక నువ్వు ఉమ్.
ఒకటే మిగిలాలి కదా.
లేదు, సెంటర్లో ఉండాలి, ఖాళీగా ఉంటుంది కదా.
సరే, అట్లనైనా ఒకటి మిగిలిందా అంటే నువ్వు ఇక్కడ రె- ఇక్కడ రెండు ఉంటే ఇక్కడ నుంచి ఇక్కడ జంప్ చేసినావు నువ్వు.
ఒకటే మిగిలింది కదా.
ఇలా చూడు, ఇగో ఇలా చూడు, చూడు.
ఆహా, అసలు వీడియో చూడు, వీడియో వీడియో ఎలిమెంట్ ఇది ఇక్కడ ఉండాలి కదా. సరే ఆగు. ఇది ఇట్లా.
ఆ, మన ఆ, అట్లుంది.
హలో అండి, welcome back to our channel. Timepass కోసం చాలామంది మార్బుల్ గేమ్ ఆడుతూ ఉంటారు. ఈ గేమ్ చాలామందికి తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళైతే ఒకసారి వీడియో చూడండి, గేమ్ ఎలా ఉంటుంది అనేది అర్థమవుతుంది. అయితే గేమ్ ఏంటంటే ఒక గోళీ పై నుంచి ఇంకో గోళీ జంప్ చేయాలన్నమాట. మిడిల్ వన్ తీసేయాలి. అలా చేయగా లాస్ట్లో ఒకటి మిగలాలి, అది మిడిల్లో మిగలాలన్నమాట. అయితే మా అన్నయ్య, మా వదిన మేమందరం అయితే ఆడుతున్నాం. మా అందరికైతే రెండు మూడు మిగులుతున్నాయి. అయితే ఇప్పుడు అన్నయ్య ఆడుతా అంటున్నాడు, తర్వాతకైతే వదిన ఆడిద్ది. చూడండి గేమ్ ఎలా ఉంటుంది అనేది చివరిలో వరకు చూడండి. వీడియో చాలా ఫన్నీగా ఉంటుంది, చూసి ఒక లైక్ చేయండి.
తర్వాత హరి ఆడి చూపిస్తుంది.
అన్నయ్య తోటైతే ఫస్ట్ స్టార్ట్ చేయించాము గేమ్. ఆడుతున్నాడు అనమాట. ఇంకా నిదానంగా ఆడుతున్నాడు. లాస్ట్లోనైతే మమ్మల్ని కన్ఫ్యూజ్ చేయాలని చూసాడనమాట. ఎలా అంటే ఒక గోళీ పై నుంచి ఇంకో గోళీ జంప్ చేయాలి కదా, రెండు గోళీల పైన జంప్ చేయించి నాకు చివరిలో ఒకటే మిగిలింది అంటాడనమాట. కానీ మనకు వీడియో ఉంది కాబట్టి దొరికిపోయాడు. వీడియో మళ్ళీ చూపించాము తనకి, అప్పుడు అర్థమైంది అనమాట రెండు గోళీల నుంచి తీసానని. అది కావాలని చేసిండా లేదా అనేది ఆయనకే తెలియాలి. మమ్మల్ని అయితే బోల్తా కొట్టిద్దామని చూసిండు, కానీ వీడియో వల్ల బోల్తా కొట్టేయలేకపోయాడు.
చాలా మంది.
అది
మరి చూడాలి సారు ముచ్చట్లతోని కారు పార్టీ ఏ పార్టీ.
ఆడండి. హే,
చెప్తూ మాట్లాడతా.
అది పరుగులు కింద పడితే ఇరుగుతుంది.
అన్నయ్యకి ఎన్ని మిగిలినాయి లాస్ట్కి?
మంచిగా ఒక లైన్ మిగిలింది.
లైన్ మొత్తం.
డబ్బా షేప్, డబ్బా షేప్.
పోయింది, పోయింది, అది కూడా పోయింది. ఈ మధ్య తీ కదా అట్లా చేసినాక పోలే, పోయింది, పోయింది. ఆల్రెడీ మిస్ అయింది ఎక్కడ.
ఇదే ఇంతే. ఆగు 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 ఆగు.
ఇది ఇటాను.
మళ్ళీ ఇటే వచ్చింది.
మిస్ అయింది, ఎక్కడో మిస్ అయింది.
ఇక్కడే మిస్ అయింది ఈ ఏరియాలో.
సరే ఆడేసి ఎన్ని మిగులుతాయో చూద్దాం, మళ్ళీ ఆడదు కానీ.
త్రీ మిగులుతాయి, త్రీ మిగులుతాయి. ఫోర్ త్రీ ఈ కోడే నాకు అస్సలు.
త్రీ మిగిలినాయి.
ఫస్ట్ సారి ఫెయిల్ అయింది, రెండోసారి స్టార్ట్ అవుతుంది గేమ్.
అవును,
అనే
ఏయ్,
ఫస్ట్ మా అన్నయ్య ఆడిండు, ఫ్లాప్ అయింది. తర్వాత వదిన ఆడింది, ఫ్లాప్ అయింది. మళ్ళీ ఎట్లాగేలకైనా సరే ఒకటే మిగిలాల గోళీ అని సంకల్పంతో ఆడుతుంది.
ఈ సంకల్పం ఏమైతుందో లాస్ట్ వరకు నేను చెప్పలేను.
చిన్న ట్రిక్ అంట, అంతే, ఈజీగా ఆడొచ్చు అంట. ఆ ట్రిక్ ఏంటో మనకు చెప్పట్లేదు,
ఒక గోళీ తీసి ఇంకో గోళీ మీద వేయడం.
అది అందరికి తెలుసు. ఈ గేమ్ పేరు మార్బుల్ గేమ్. ఇక్కడ చూడండి లాస్ట్లో, ఇప్పుడు రెండు సార్లు ఇక్కడే ఫ్లాప్ అయింది, ఇది
పోయింది పోయింది కానీ ఆల్రెడీ
ఆగు, పోయింది
మూడోసారి.
పోయింది, ఆల్రెడీ పోయింది,
ఇప్పుడే.
పోయింది. అది చాలా ఎక్కడ స్టార్టింగ్లో ఎక్కడో పోతుంది, ఎక్కడ మిస్ అవుతుంది.
ఇప్పుడే మిస్ అవుతుంది అంటుందిగా.
స్టార్టింగ్లోనే ఎక్కడో మిస్ అయింది.
లేదు ఇక్కడే, ఇదే ఈ ఇప్పుడే వేసిన యూట్యూబ్
ఒక్కసారి యూట్యూబ్ చూసి మళ్ళీ ఒకసారి క్లారిటీ చేసి
కోల్కతా వర్సెస్ పంజాబ్ రేపు ఆరు గంటలకు. రేపు ఆరు గంటలకు వస్తుందంట మ్యాచ్.
అంతే.
అందరైతే యూట్యూబ్లో చూసి ఆడమంటున్నారు, కానీ నాకు ఆల్రెడీ వచ్చు, నేను చూడను అట్లనే ఆడుతుంది.
గని రకండి గని
మొండిగా
వన్ టూ రకండి
మొండిగా, జగమొండిగా. ఈసారి విన్ అయ్యేటట్టు అనిపిస్తుంది.
కానీ అవ్వను.
ఫోన్ ఉంది సంగీత.
ఇప్పుడే వచ్చింది. Let let me let me let me
సిక్సా
మళ్ళీ ఎక్కడ ప్లేస్లో అక్కడ పెట్టేసింది, మళ్ళీ ట్రై చేస్తా అని.
నాలుగు నీళ్ళు పడదు, అదే టైట్గా.
చెయ్యి అనుకుతుందా, మీరు ఊపుతున్నారా అండి?
నేనే ఊపుతున్నానండి, దిక్కు దొరకట్లేదేమో.
ఏ మళ్ళీ మొత్తం పెట్టు, వీడియో చెడిపోయింది అది. అటు జరిపి
ఆగు,
అక్కడి వరకే పోయిందని అక్కడి వరకే పెట్టిందిలే, మొత్తం తీసేయలే.
తీసి కన్ఫ్యూజ్ అయితే అంతే, మళ్ళీ చూసే వాళ్ళకు వీడియో ఫ్లాప్ అంటారు మళ్ళీ.
కన్ఫ్యూజ్ అయిద్దండి. అవును, మా సబ్స్క్రైబర్స్కి అర్థం కాదు. తీసి మళ్ళీ పెట్టి మీరు మళ్ళీ ఆడాల్సిందే,
బాగా ఆడొచ్చా?
వచ్చు.
మాకొకటి మిగలదు.
వస్తుంది, ఆగు. ఇప్పుడు ఇటు ఇది, ఇప్పుడు ఇది ఇటు,
తనకైతే రావట్లేదని మా అన్నయ్య హెల్ప్ చేస్తున్నాడు, చూడాలి ఏమవుతుందో.
ఇది ఇప్పుడు ఇటు.
రెండు జంప్ అయినాయి,
రెండు జంప్ అవుతాయా?
ఎందుకు?
రెండు జంప్ అయినాయి.
ఓన్లీ సింగిల్.
ఓహో రెండు కదా, ఓకే ఓకే ఓకే, అట్లా మార్చినప్పుడు
అట్లా ఇప్పుడు అంట.
ఇది ఇక్కడ ఉంటుంది కదా, సరే ఇది ఇట్లా
ఇటు ఇంకోట
అమ్మ అట్లుంది.
చేసిన.
మార్బుల్ గేమ్.
ఇప్పుడు ఇది ఇట్లా
లేదు లేదు లేదు
అంతే రేమో అయిపోయింది.
లేదు,
లేదు లేదు, నువ్వు రెండు రెండు
కరెక్ట్ చేసిన.
ఓవరాక్షన్,
రెండు మీద లేదు లేదు
రెండు తీలే వచ్చింది.
సరే మొత్తం
ఆ వీడియో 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 చూడు, వీడియో చూడు, వీడియో చూడు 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 చూడు.
వీడియో చూసినా ఇప్పుడు వచ్చి ఇప్పుడు ఇప్పుడు వచ్చింది.
ఫస్ట్ అసలు వీడియో వీడియో తీసినావా?
ఇది సెంటర్లో ఉండాలి, సెంటర్లో మిగిలాలి.
కానీ ఇందాక ఇక్కడ రెండు ఇక్కడ రెండు ఉన్నప్పుడు నువ్వు ఇక్కడ నుంచి ఇటు అన్నావు, ఇక్కడ ఇక్కడ రెండు ఉన్నప్పుడు ఇక్కడ నుంచి ఆ
అది సెంటర్లో మిగిలాలి,
ఎక్కడ ఎక్కడ
లేదు
ఇక్కడికి అవద్దు.
మిగలద్దా?
ఎక్కడ మిగిలిన ఏం కాదు. కానీ ఒక నువ్వు
ఒకటే మిగిలాలి కదా,
కాదు, సెంటర్లోనే మిగతాలి.
లేదు సెంటర్లో ఉండాలి, ఖాళీగా ఉంటుంది కదా.
సరే అట్లనైనా ఒకటి మిగిలింది
ఇక చూడు,
ఒకటే మిగిలింది కదా.
అంటే నువ్వు ఇక్కడ ఇక్కడ రెండు ఉంటే ఇక్కడ నుంచి ఇక్కడ జంప్ చేసినావు నువ్వు.
ఇక చూడు, ఇగో ఇక చూడు, చూడు
అసలు వీడియో చూడు, వీడియో వీడియో చూడండి. లాస్ట్ మంచిది.
మొత్తం నీకు.
ఈసారి వీడియో వచ్చినట్టేనే.
అనకు, ఇది ఇక్కడిది కదా.
వీడియో వచ్చినట్టే ఇక ఈసారి.
ఊపకండి, మా సబ్స్క్రైబర్స్ కన్ఫ్యూజ్ అవుతారు. ఏయ్ కమాన్, నాకు మిడిల్లో మిగిలింది చూడు.
వచ్చింది.
Yes, you got it.
మళ్ళాడు మళ్ళాడు
అసలు అసలు
Congratulations,
మళ్ళాడు
సరే.
winner is Haripriya.
నేనే చెప్పినంత
ఆ సెంటర్ ఖాళీ,
నేను ఇచ్చిన
ఆ సెంటర్ ఖాళీ ఉంటుంది కాబట్టి సెంటర్ రాలేదు.
మొత్తం వన్ మినిట్లో అయిపోతుంది గేమ్.
పట్టదు వన్ మినిట్ కూడా, ఇంకా ఫాస్ట్గా ఆడితే.
నలభై తొమ్మిది సెకండ్లు అయిపోవాలి. నలభై తొమ్మిది సెకండ్లు.
Do do fast. Forty two seconds, forty three, forty four, forty six.
వచ్చింది
Okay, fifty seconds.
One minute.